అందరికీ నమస్తే, నేను మీ నందిత, యోగా ట్రైనర్ మరియు డైటీషియన్. ఈరోజు మనం ఒక కొత్త asana గురించి నేర్చుకుందాం. ఈ asana పేరు బలాసన, చైల్డ్ పోజ్ అని అంటారు. సో ఈ asana మనకి రిలాక్స్డ్ ఆసనాగా బాగా యూజ్ అవుతుంది. సో ఈ asana చేయడం వలన ఎక్కువగా బెనిఫిట్స్ ఏంటంటే మనకు స్ట్రెస్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో ఈ రోజుల్లో మనకి ఏంటంటే చిన్న చిన్న వాటికి స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటాం. అండ్ ఎనీ రీజన్ అవ్వచ్చు, ఏదైనా సరే స్ట్రెస్ లెవెల్స్ అయితే చాలామందికి చాలా ఎక్కువగా ఉన్నాయి. స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు. ఆ స్ట్రెస్ వల్లే మనకి చాలా వరకు డిసీజెస్ కానీ అండ్ ఎమోషనల్గా మనం వీక్ అవ్వడం అండ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కటి మనకి డిప్రెషన్ ప్రతి ఒక్కటి మనకి స్ట్రెస్ ద్వారానే వస్తుంది. కాబట్టి ఆ స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికి ఈ asana చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు పీరియడ్స్లో ఉమెన్ పీరియడ్స్లో ఉన్నప్పుడు రిలాక్స్డ్గా ఉండడానికి ఆ పెల్విక్ మన యూట్రస్ అండ్ మన పెల్విక్ ఫ్లోర్ అనేది రిలాక్స్ చేయడానికి, బ్లడ్ సర్క్యులేషన్ మన పెల్విక్ ఫ్లోర్కి ఇంప్రూవ్ చేయడానికి అండ్ పీరియడ్స్లో వచ్చే క్రాంప్స్ని కంట్రోల్ చేయడానికి, దీంతోపాటు మన హెయిర్ గ్రోత్కి, మన ఫేస్కి కానీ మన హెయిర్కి కానీ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి, మన బ్యాక్ బోన్ మన స్పైన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, దీంతో పాటు మనకి మన హ్యాండ్స్ని స్ట్రెచ్ చేయడానికి, హిప్స్ యొక్క ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేయడానికి, దీంతో పాటు మనకి మన అబ్డామిన్ దగ్గర ఏదైనా సరే ఫ్యాట్ ఉన్న కంట్రోల్ చేయడానికి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ చేయడానికి చాలా మంచి asana ఇది. సో దీన్ని బలాసన అని అంటాం, ఇంగ్లీష్లో చైల్డ్ పోజ్ అని అంటాం. మనము ఇప్పుడు ఈ asana ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. సో ఈ asana అనేది చాలా రిలాక్స్డ్గా ఉంటుంది కాబట్టి చేయొచ్చు, ఎక్కువగా మనము ఎప్పుడైనా చేయొచ్చు. బట్ తిన్న తర్వాత అయితే గ్యాప్ ఇవ్వాలి. నార్మల్గా అయితే ఎప్పుడైతే ఎక్కువగా మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నామో ఈ asana ప్రాక్టీస్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన హెడ్కి ఎక్కువగా, మన బ్రెయిన్కి మన హెడ్కి సర్క్యులేషన్ బాగుంటుంది కాబట్టి మనకి ఇమీడియట్గా అనేది స్ట్రెస్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో ప్రజెంట్ ఇప్పుడు మనము ఈ asana ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. నార్మల్గా మనము నార్మల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవచ్చు, లేదా మనం వజ్రాసనంలో కూడా కూర్చోవచ్చు. సో ఇలా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత మనము మన ఫీట్ని కొద్దిగా మూవ్ చేయాలి. ఇలా మూవ్ చేసిన తర్వాత ఇలా కూర్చోవాలి. సో ఇలా కొద్దిగా మన ఫీట్ని మూవ్ చేసిన తర్వాత నార్మల్గా సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత డీప్ ఇన్హేల్ చేయాలి. డీప్ ఇన్హేల్ చేస్తూ ఎక్సేల్ చేసేటప్పుడు మన హ్యాండ్స్ ఫార్వర్డ్ చేయాలి.
మన హ్యాండ్స్ ఫార్వర్డ్ చేయాలి అండ్ మన హెడ్ అనేది మనము ఫ్లోర్కి టచ్ చేయాలి. సో ఇలా. సో నార్మల్ బ్రీత్ తీసుకోవచ్చు. మనము ఫైనల్ పొజిషన్కి వెళ్ళిన తర్వాత నార్మల్గా బ్రీత్ తీసుకోవచ్చు. మన హ్యాండ్స్ అనేటివి స్ట్రైట్గా ఉంచాలి. జస్ట్ రిలాక్స్, ఇలా రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. సో దీనివల్ల మనకి స్ట్రెస్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకి ఎక్కువగా ఉమెన్కి ఎవరైతే మంత్లీ పీరియడ్స్ టైంలో ఎక్కువగా పెయిన్తో సఫర్ అవుతారో, మజిల్ క్రాంప్స్ కానివ్వండి, ఇవన్నీ కంట్రోల్ చేయడానికి అండ్ ఇమ్మీడియట్గా రిలాక్స్ చేయడానికి, పెయిన్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ asana. అండ్ మనము ఇది ఇన్వర్టెడ్ asana కూడా పనిచేస్తుంది. ఇన్వర్టెడ్ asana లాగా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే మనము మన ఇలా బెండ్ చేస్తున్నప్పుడు మన హెడ్కి, మన ఫేస్కి blood circulation and oxygen circulation అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో దీనివల్ల మనకి ఏదైనా హెయిర్ ఫాల్ ఉన్నా సరే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవడం వల్ల స్కిన్ మీద ఉన్న రింకిల్స్, స్కిన్ మీద ఏదైనా సరే మార్క్స్ ఉన్నా సరే, బ్లాక్ హెడ్స్ ఇలాంటివి కూడా మనము తగ్గించుకోవచ్చు. డైలీ 5 నుంచి 10 మినిట్స్ వరకు మనము ఈ asana అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. సో మనము ఈ asana ప్రాక్టీస్ చేసేటప్పుడు మన హిప్ ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు బ్యాక్ బోన్ అనేది, బ్యాక్ బోన్లో మనకి ఏమన్నా సరే స్ట్రెచ్ కరెక్ట్గా ఉంటుంది. బ్యాక్ బోన్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో డైలీ 5 నుంచి 10 మినిట్స్ ఈ asana ప్రాక్టీస్ చేసిన తర్వాత స్లోగా కమ్ బ్యాక్.
సో నార్మల్గా మనం వజ్రాసనాకు వచ్చి తర్వాత సిట్టింగ్ ఆసనాలో కూర్చోవచ్చు. సో చూసాం కదా, దీన్ని బలాసన అంటారు. మన బాడీ హిప్ ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేయడానికి, బాడీని స్ట్రాంగ్గా చేయడానికి, స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ గ్రోత్కి, ప్రతి ఒక్క దానికి చాలా మంచి asana, ఎస్పెషలీ ఫర్ ఉమెన్. ఉమెన్కి ఏంటంటే మనకి పీరియడ్స్ టైంలో ఇది ప్రాక్టీస్ చేయొచ్చు. దాంతోపాటు మన యూట్రస్ హెల్త్, మన పెల్విక్ ఫ్లోర్కి బ్లడ్ అండ్ ఆక్సిజన్ సప్లై కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని కూడా మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు ఈ ఆసనం ద్వారా. సో డైలీ 5 నుంచి 10 మినిట్స్ చేయడం వలన మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో డైలీ కుదిరినప్పుడు, టైం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఈ ఆసన ప్రాక్టీస్ చేయండి. సో ఇంకొక రోజు మరి కొత్త ఆసనతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.